సభ్యులకు, గౌరవ మండల పరిషత్ అధ్యక్షులకు, జిల్లా అధికారులకు, మొట్టమొదట పులివెందుల జడ్పీటీసీ గారు. పులివెందుల జిల్లా ప్రజా పరిషత్ సభ్యురాలనైన
పులివెందుల జిల్లా ప్రజా పరిషత్ సభ్యురాలినైన mareddy latha reddy అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో ధృవపరుచుచున్నాను.
vontimitta
vontimitta
జిల్లా ప్రజా పరిషత్ సభ్యుడినైన.
జిల్లా ప్రజా పరిషత్ సభ్యుడినైన అద్దులూరు ముద్దుకృష్ణారెడ్డి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతతో ధృవపరుచుతున్నాను.